ఫ్రస్ట్రేషన్, దుగ్ధ, సింగపూరు కార్యక్రమం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నాలుగు రోజుల్లో ఇరవై ఆరు సమావేశాల్లో సుమారు నలభై ఐదు వేల కోట్ల పైగా పెట్టుబడులు రాబోయే రోజుల్లో వివిధ కంపెనీల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వస్తున్నందుకు మరి ఆయనలో ఎంత అసహనం కనపడింది, ఈరోజు ఆయన మాటల్లో ఎంత ఫ్రస్ట్రేషన్ కనపడింది అంటే అతని విధ్వంస పరిపాలనకి పదకొండు సీట్లతో రాష్ట్ర ప్రజలు చెప్పుతో కొట్టినా కూడా ఇప్పటికీ అతనిలో పరివర్తన ప్రవర్తనలో కానీ, భాషలో కానీ, మాటల్లో కానీ, అతను ఉపయోగించే భాష కానీ ఏ మాత్రం కూడా మార్పు రాలేదు. ఈరోజు కూడా అహంకారంగా ఇంకా నేను వస్తాను నేను వస్తానని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని ఏ విధంగా ఆ రోజు కార్యకర్తల్ని నాయకుల్ని నమ్మించాడు, మళ్ళీ ఈరోజు కూడా కార్యకర్తల నాయకులు గొంతుకోయటానికి సింగయ్య లాంటి కార్యకర్త మరణమే ఒక ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్. సొంత కారు కింద కార్యకర్త పడితే కూడా కనీసం కారు ఆపి ఆ వ్యక్తిని కాపాడలేని వ్యక్తి ఇతను శ్రీరంగ నీతులు చెప్తా ఉన్నాడు. ఈరోజు కూడా పోరంబోకు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజు ఎస్వి యూనివర్సిటీలో చదువుకున్న రోజుల్లో ఆనాటి బాల్యం కానీ వాళ్ళ ఏ విధంగా ఎట్లా విద్యార్థి రాజకీయాల్లో నాయకత్వ లక్షణాలతో ఆయన చదువుకున్న రోజుల్లోనే శ్రమదానం, జన్మభూమి స్ఫూర్తితో అటు నారావారిపల్లిలో కావచ్చు, కష్టపడి కిలోమీటర్ల దూరం నడిచి స్కూల్కి వెళ్ళి కాలేజీలకు వెళ్ళి కష్టపడే తత్వం కావచ్చు, కళాశాలలో విద్యార్థులను కూడగట్టుకొని ముందుకు నడిపించడంలో కావచ్చు, అట్లాగే డెబ్బై ఎనిమిదికి ఆయన శాసనసభ్యుడిగా రాష్ట్ర రాజకీయాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన విద్యార్థి జీవితం నుంచి శాసనసభ్యుడిగా ప్రజా జీవితంలోకి వచ్చారు. దగ్గర దగ్గర ఐదు దశాబ్దాలు, మరి దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది ఇరవై రెండేళ్ళు, ఇరవై ఏడు నలభై ఏడు సంవత్సరాలు ప్రజా జీవితంలో ఆయన స్పష్టంగా శాసనసభ్యుడిగా, మంత్రిగా, మరి ముఖ్యమంత్రిగా నాలుగోసారి పరిపాలన చేసి ముందుకెళ్తామంటే నువ్వు ఇవాళ ఉద్యోగం పోయిందని ముఖ్యమంత్రి పదవి మీద ఆశ పెట్టుకొని ఆ పదవి పిచ్చతో నువ్వు మాట్లాడే మాటలు ఇవాళ పెద్దిరెడ్డి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు మాట్లాడిన భాష
నమస్కారం. నా పేరు professor Subrahmanyam Naidu, former dean and director, Central University, Pondicherry, member I C S R.
సమాధానం ఇదే Jaganmohan Reddy.
నేను ఇంతవరకు ఏ పొలిటికల్ వీడియోస్ చేయలేదు. నా వీడియోస్ అంతా విద్యార్థులకు సంబంధించింది, పరిశోధనకు సంబంధించిన వీడియోలు చేశాను. అనుకోని సందర్భంగా కొన్ని వీడియోలు న్యూస్ పేపర్లో ఐటమ్స్ నేను చదివాను. అది నాకు చాలా బాధాకరంగా అయింది. అందువలన ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడిని చాలా వరకు క్రిటిసైజ్ చేశాడు. దాంట్లో ఒక భాగం ఏమంటే, పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు అనేది నేను వీడియోలో చూశాను, తను మాట్లాడడం. ఇప్పుడు మీరు చూడండి, ఆయన మాట్లాడిన మాట ఎంతవరకు నిజము,
చంద్రారెడ్డిని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్. అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టాడట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఈయనకు ఉంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చర్చలు చేయాలా అని చెప్పి. పాపం ఆయన అంటే ఆయన ఏం, ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని దాని మీద ఆయన మీద పడాల్సిందే ఆయనను. ఏమేమో.
ఈ మాటలు ఎంతవరకు నిజం అనేది ఒక మిత్రుడుగా నేను మీకు తెలియజేయాల్సింది నా బాధ్యత. These are the some of the departments ఈ బిల్డింగ్లో జరిగేది. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు చూడొచ్చు, గ్రౌండ్ ఫ్లోర్లో ఆంథ్రపాలజీ, సోషియాలజీ డిపార్ట్మెంట్స్ పక్కన పక్కనే ఉంటాయి. తర్వాత హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వస్తుంది. నా క్లాస్ రూము, పెద్దిరెడ్డి క్లాస్ రూము పక్కన పక్కనే. మేమిద్దరూ ఎప్పుడు చూసుకునే వాళ్ళం. మాకిద్దరికే పోటీ ఉండేది. చంద్రబాబు నాయుడు కాదు పోటీ, నాకే పోటీ ఆయన. ఇది నిజం. కానీ చంద్రబాబు నాయుడు పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు అనేది ముఖ్యంగా విశదంగా డిస్కస్ చేయాల్సింది. నౌ చంద్రబాబు నాయుడు గారి క్లాస్ రూమ్కు ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉండే ప్లేస్కి మనం పోదాము. చంద్రబాబు నాయుడు గ్రాడ్యుయేషన్ నైన్టీన్ సెవెంటీ టూలో అయింది. అంటే చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము.
How Peddireddy becomes a classmate of Chandrababu Naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా? సో నేను రెండు సంవత్సరాలు తనకన్నా చిన్నవాడిని. Peddireddy has not seen face to face, never in his college life. నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది, మాకిద్దరికే, చంద్రబాబు నాయుడు కాదు. ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి చంద్రబాబు పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం. నేను దీన్ని ఖండిస్తున్నాను. Former Chief Minister of Andhra Pradesh, you think about your stature. That is my request. Don't speak on these issues. So after speaking yourself, there were so many postings in the YouTube channel. You can see here, they are speaking like anything on Chandrababu Naidu. Never. Chandrababu Naidu is not that kind of person. He is an eminent scholar. He is an eminent economist. He is an eminent administrator. No? This is the greatest personality of Chandrababu Naidu. There is no question of any interference of Mister Chandrababu Naidu with the other departments. He is a research scholar at that time. In no way that Peddireddy is associated or he has seen him during that period. There is no question of interactions between each other because I am a close associate and close friend of, lived with him. There is no question of interference or interactions with uh, either Peddireddy or Chandrababu Naidu. Chandrababu Naidu is a highly elevated person and his status is totally different during that time. And Peddireddy was a student doing sociology, and uh, Chandrababu Naidu, research scholar, a prestigious person, and uh, the writings which I have seen and the posting of the YouTube channels, that is a totally wrong misconception by the different people. I request not to do such a type of uh, wrong uh, YouTube videos. Chandrababu నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు అనే తప్పుడు ప్రచారాన్ని వాపస్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను. During that period, Peddireddy was a junior And he never seen Chandrababu Naidu and met Chandrababu Naidu. That is the real fact I am telling. That is why I came here to shoot and tell the facts to the public.
బుద్ధి జ్ఞానం ఉండాలి. అన్నం తింటున్నాం కదా, గడ్డి తింటలేదు మనం, అన్నం తింటున్నాం. ఎన్నిసార్లు చెప్పాలి? మేధావులు, చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్స్, ఆయనతో పాటు చదువుకున్న వాళ్ళు, ఇవాళ ప్రొఫెసర్గా ఉన్న పెద్ద ఆయన ఓ ప్రొఫెసర్ గారు చెప్పిన మాటలు ఆ రోజు ఏ విధంగా పెద్దిరెడ్డి జూనియర్గా ఉన్నాడు, ఏ విధంగా ఆ రోజు కాలేజీ రాజకీయాలను ప్రభావితం చేశాడు, యూనివర్సిటీ రాజకీయాల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మార్గదర్శిగా యువతకి ఆ రోజు యూనివర్సిటీ రాజకీయాల్లో ఏ విధంగా ఆ ప్రాంతంలో చిత్తూరు జిల్లా రాజకీయాలని జిల్లా పరిషత్ చైర్మన్గా పుత్తూరమ్మ గారిని గెలిపించడంలో కానీ, శాసనసభ్యుడిగా ఆ రోజు చిన్న వయసులో శాసనసభ్యుడు అవటం కానీ, ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉంటే నీవు దిక్కుమాలిన మాటలు, పోరంబోకు మాటలు, గాలి మాటలు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసావు ఐదేళ్ళు, బుద్ధి జ్ఞానం ఉండొద్దు. మాట్లాడే మాటకి ఏమన్నా అలాంటి ఏమన్నా నీకు అవగాహన ఉందా? ఆ రోజు టెన్త్ క్లాస్ పేపర్లు కొట్టేసింది ఎవరో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో నీ స్నేహితుల్ని ఎవరిని అడిగినా చెప్తారు. పంజాగట్టు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్స్తో దెబ్బలు తింది ఎవరో కూడా ఎవరిని అడిగినా చెప్తారు. నీ జిల్లాలోనే మాజీ ఎమ్మెల్యే నీ నీతో దెబ్బలు కలిసి దెబ్బలు తిన్నప్పుడు చిన్నప్పుడు కార్యక్రమాలన్నీ కూడా చెప్తారు. పులివెందుల ఏదైతే కడప జిల్లాలో పులివెందుల్లో మరి ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా బస్ స్టాండ్ సెంటర్లో జరిగిన సంఘటనలు కూడా ప్రజలు జిల్లాలో ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఎందుకు ఇంత దిగజారిపోతున్నావు జగన్మోహన్ రెడ్డి? ఇంత అవసరం ఏంటి? ఇవాళ నీకు ఐదేళ్ళు ప్రజలు అధికారం ఇచ్చారు, ప్రజాస్వామ్యం మీద నీకు నమ్మకం లేదు, భయపడుతున్నావు. ఎవరు భయపడుతున్నారు? నిన్ను చూసి ఎవరు భయపడలా? శాసనసభను చూసి నువ్వు భయపడుతున్నావు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ శాసనసభ అంటే నీకు భయం, ఎందుకంటే ప్రశ్నించే గొంతు నీ దగ్గర లేదు. నువ్వు సభకెళ్తే నూట అరవై నాలుగు మంది సభ్యులు నిన్ను ప్రశ్నిస్తారు. ల్యాండ్లో కానీ, శాండ్లో కానీ, వైన్లో కానీ, మైన్లో కానీ, సెంటు పట్టాలో కానీ వేల కోట్ల దోపిడీలో భాగంగా ఇవాళ లిక్కర్ కుంభకోణంలో ఉభయ రాష్ట్రాల్లో పెట్టెలు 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 కంటైనర్లే దొరకాలి ఇంకా. అందుకని నువ్వు పెట్టే యాప్లో కూడా నేను కూడా అడుగుతూ ఉన్నా, అరే బాబు ఆ కంటైనర్లు ఎక్కడ పెట్టారు, ఆ కొన్న వేల కోట్ల బంగారం ఎక్కడ పెట్టారు, ఈ పెట్టెలు పెట్టెలో ఏ భూమిలో దాశారు, ఏ ఇడుపులపాయ ఎస్టేట్లో దాశారు, ఏ ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్లోనే వేల కోట్లు కట్ల కట్ల పేర్చి ఉన్నాయంటున్నారు. మొత్తం చక్రం అంతా బెంగళూరు ప్యాలెస్ దగ్గరే తిప్పుతున్నావు. మొత్తం అక్కడ ఎవరైతే ఈ యువకర్తలంతా కూడా ప్రతి పదిహేను రోజులకి తెనాల్లోనేమో బెట్టింగ్ బ్యాచ్ని భుజాన్ని వేసుకున్నావు, గంజా గంజాయి బ్యాచ్ని. సత్తెనపల్లిలోనేమో బెట్టింగ్ బ్యాచ్ని భుజాన్ని వేసుకున్నావు. మార్కెట్ యార్డ్కి వెళ్ళామో మిర్చి ఎత్తుకుపోయావు నీ నీతో వచ్చిన కార్యకర్తలు నాయకులు. వదిలేళ్ళేమో పొగాకు తొక్కిచ్చావు. అమరావతి మహిళల మీద పోలీసుల మీద రాళ్ళు వేయించావు, కర్రలు వేయించావు. మళ్ళీ ఇవాళ నెల్లూరు వెళ్ళేమో భయపడుతున్నారని చెప్తున్నావు. ఏంటి మహిళలను తిట్టిన కేసులో నువ్వు వెళ్ళి వత్తాసు నీ మాజీ ఎమ్మెల్యేకి ఏం సందేశం ఇస్తున్నావు? బుద్ధి జ్ఞానం ఉందా? ఎందుకు ఓడిపోయావు పదకొండు సీట్లతో? మహిళల్ని కించపరుస్తూ శాసనసభలో కౌరవ సభలో ఏ విధంగా అయితే ఆ రోజు దుర్మార్గాలు పాల్పడ్డారో అదేవిధంగా గత ప్రభుత్వ శాసనసభలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీ శాసనసభ్యులు మాట్లాడిన భాషకి, మహిళల్ని కించపరిచిన దానికి నీకు పదకొండు సీట్లలోనే చెప్పులతో కొట్టారు రాష్ట్ర ప్రజలు. అయినా కూడా బుద్ధి జ్ఞానం లేకుండా రాకుండా ఇంకా తప్పుడు మాటలు పెద్దిరెడ్డి గురించి మాట్లాడుతున్నాం. పెద్దిరెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎవరితో పోట్లాడినా ఎవడో కూడా ఎవరో పట్టించుకోవాల. తెలుగుదేశం ప్రభుత్వం గతయాంలో కూడా పనులు చేసుకున్నా వర్కులు చేసుకున్నా ఎప్పుడు ఎవరో పట్టించుకోవాలా. ఎవరే పని చేసుకున్నారు, ఎవరే బిల్లు చేసుకున్నారు కూడా ఎప్పుడు కూడా ఎవరో పట్టించుకోవాలా. ఎప్పుడైతే పెద్దిరెడ్డి నీ పంచన చేరి మంత్రి పదవికి ఆశపడి కొడుకు నీ సవాసం చేశాడో, ఇవాళ పెద్దిరెడ్డి కొడుకుతో నాసిరకం మద్యం ఈ దందాలు చేపించి, ఈ దళారీ పనులు చేపించి వేల కోట్లు దోచుకొని ఇవాళ నువ్వు ఏదో పెద్దిరెడ్డి గురించి నీతులు చెప్తూ ఉన్నావు. వేల కోట్లు దోచుకుంది ఈ లెక్కల్లో భాగస్వాములైంది వీళ్ళు కదా. ఇవాళ నీలో కనీసం మానవత్వం ఉందా? వేలాది మంది నాసిరకం మద్యం తాగి చనిపోయారు. ఏమాత్రం నువ్వు సిగ్గుపడుతున్నావా? నీలో మానవత్వం ఉందా? నువ్వు ఐదేళ్ళు సప్లై చేసిన నాసిరకం మద్యం వల్ల వేలాది మంది చనిపోయారు, లక్షలాది మంది ఇవాళ జబ్బులు బారిన పడ్డారు. కిడ్నీస్ అవ్వచ్చు, ఊపిరితిత్తులు అవ్వచ్చు, గుండె జబ్బులు అవ్వచ్చు.
కిడ్నీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, రిపోర్ట్లు ఉన్నాయి అవన్నీ కూడా. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, హెల్త్ డిపార్ట్మెంట్కి అధికార ఎవరైతే లీగల్ డిపార్ట్మెంట్కి కూడా ఈ చనిపోయిన వ్యక్తుల కుటుంబాలు ఎవరైతే ఈ జబ్బులు బారిన పడిన వాళ్ళంతా కూడా సంబంధిత కోర్టులో వాళ్ళ కష్టాలు బాధలు చెప్పుకుంటే తప్ప ఈ చెవిరెడ్డి లాంటి దుర్మార్గులు, ఈ మిథున్ రెడ్డి లాంటి వ్యక్తులు మళ్ళీ ఇవాళ నాస్ కబుర్లు చెప్పుకొని బయటకు వచ్చి వీళ్ళు మళ్ళీ ప్రజలు నమ్మించాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న చెవిరెడ్డి ఏం మాట్లాడుతూ ఉన్నాడు? జైలు నుంచి కోర్టుకు తీసుకెళ్తా ఉంటే సిట్ అధికారులు ఆఫీసుల ముందు ఆఫీసులు తీసుకొని మీ అంత చూస్తా మాట్లాడతావా? ఇవన్నీ కూడా న్యాయస్థానాల ముందు పెట్టాలా? ఈ దుర్మార్గమైన మాటలు, ఈ ఒళ్ళు బలుపు మాటలు, ఈ డబ్బు మదం మాటలు, మీరు దోచుకున్న డబ్బు అంతా కూడా కట్టలు కట్టలు బయటపడతా ఉంటే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వచ్చి నిన్న ఆపాలని ప్రయత్నం ఎవరు చేస్తాడా? ఏమవుతుంది నువ్వు వచ్చి వెళ్తే? రోజు మాట్లాడేదే, పాడిందే పాట, పాచిపెళ్ళ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఏమని చెప్పు నువ్వు మా ఇవాళ నువ్వు మాట్లాడిందంటే ఏమన్నా కొత్తది ఉందా? రైతాంగం గురించి మాట్లాడుతున్నావు, నీ గురించి కేంద్ర మంత్రి మాట్లాడాడు, ఫసల్ బీమా యోజన ఎగ్గొట్టాడు, ఈ తప్పు ఈ తప్పుడు కార్యక్రమాలు ఎవరో చేయకూడదని పన్నెండు పర్సెంట్ వడ్డీతో కూడా కట్టిస్తున్నాం. మూడేళ్లు జగన్మోహన్ రెడ్డి ఫసల్ బీమా యోజనలో డబ్బులు కట్టలేదు. నీ దుర్మార్గాన్ని, నీ చేతకాంతనాన్ని, నీ అసమర్థతని కేంద్ర మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి కొండ బదలు కొట్టినట్టు లోక్సభలో చెప్పాడు. ఏం సమాధానం చెప్తావు? ధాన్యం డబ్బులు పదహారు వందల డెబ్బై మూడు కోట్లు కట్టలా, నువ్వు రైతుల గురించి మాట్లాడతావా? ధాన్యం డబ్బులు బకాయిలు ఎగ్గొట్టి ఇవాళ ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడుతున్నావు, మూడు వేల కోట్లు బకాయిలు పెట్టేలేవు. ఇవాళ కూడా నువ్వు పెట్టిన బకాయి కదా, ఉద్యోగస్తులు కావచ్చు, పోలీసులు టీఏ డిఏలు కావచ్చు, పోలీసులు యాన్యువల్ లీవులు కావచ్చు, నువ్వు పెట్టిన వేల కోట్లే ఇవాళ ఉద్యోగస్తులు, ఇవాళ పోలీసులు అడుగుతూ ఉన్నారు, హాస్పిటల్స్ అడుగుతూ ఉన్నాయి. నువ్వు చేసిన నాశనం, నువ్వు చేసిన విధ్వంసం, పది లక్షల కోట్ల అప్పుల బారిన రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించే ఇవాళ మళ్ళీ శ్రీరంగ నీతులు మాట్లాడతావా? కలబోలి మాటలు మాట్లాడతావా? సిగ్గుందా అసలు? ఎందుకు పదకొండు సీట్లు వచ్చినాయి? ఈ కొడాలని సపోర్ట్ చేసినందుకు కదా, ఈ వంశీని సపోర్ట్ చేసినందుకు కదా, ఆ కాకినాడ రెడ్డిని సపోర్ట్ చేసినందుకు కదా. నీ తప్పుడు పనులు, నీ తప్పుడు నియమాలు, నీ దుర్మార్గాలు, నీ తప్పుడు కోతలు మహిళలు కించపరిచినందుకే చెప్పుతో కొట్టినట్టు పదకొండు సీట్లతో గెలిపిస్తే ఇంకా మళ్ళీ చెప్పుల గురించి మాట్లాడతావా? ఇంకా బుద్ధి జ్ఞానం ఉందా?
ఎస్, అన్నదాత సుఖీ మొదటి వారంలో రైతాంగానికి డబ్బులు ఇవ్వబోతా ఉన్నాం. ఎస్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదిహేనుకి కార్యక్రమాలు ప్రారంభం చేయబోతా ఉన్నారు. ముప్పై ఆరు వేల కోట్లు ఎవరైతే ఇవాళ పెన్షన్ కింద ఒక సంవత్సరంలో దేశంలోనే ఏ రాష్ట్రం ఉన్నా ఇచ్చిందా, దమ్ముగా ధైర్యంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకుని మా కార్యకర్తలు మా నాయకులు గ్రామ గ్రామాన వెళ్ళి చెప్తా ఉన్నారు. మీ వాళ్ళు వెళ్తా ఉంటే కొట్టినట్టు చెప్తా ఉన్నారు. ఏమైనా మళ్ళీ ఏం నాశనం చేద్దామని వస్తున్నారు, మళ్ళీ ఏం దోచుకుందామని వస్తా ఉన్నారు. నెల్లూరు జిల్లాలో ప్రకృతి సంపద దోచి క్వాడ్చి పది లక్షల టన్నులు బయటి దేశాలకు అడ్డగోలుగా దోపిడీ చేసిన నువ్వు ఇవాళ కాకాని గోవర్ధన్ రెడ్డి గురించి శోకాలు పెడతావా? ప్రసన్న కుమార్ రెడ్డి మహిళల్ని కించపరుస్తూ చెల్లి వరుసన్న ఎమ్మెల్యేని పట్టుకొని దుర్భాషలు ఆడితే, తప్పుడు కూతలు కూస్తే దాన్ని సిగ్గు లేకుండా నెల్లూరు వస్తావా? ఏం ఉద్ధరిద్దామనయ్యా? ఏం నువ్వు చేసే పనులు? చాలా స్పష్టంగా చెప్తున్నావు. జగన్మోహన్ రెడ్డి సూపర్ సిక్స్ అనో సూపర్ సెవెన్ అనో మాట్లాడుతూ ఉన్నావు. చాలా స్పష్టంగా సూపర్ సిక్స్లో భాగంగా అన్ని కార్యక్రమాలు కూడా ముందుకెళ్తా ఉన్నాయి. పీ ఫోర్ను కూడా విమర్శించి మాట్లాడుతున్నావు. వన్ నాట్ ఎయిట్ వాహనంలో కూడా సింగయ్య మరణం గురించి వాళ్ళ కుటుంబంలో తప్పుడు కోతలు కూయించావు. ఈ పాపాలు నువ్వు మాట్లాడే మాటలన్నీ కూడా నీ పార్టీకి శాపాలు అవుతాయి. నువ్వెన్ని తప్పుడు కోతలు కారు కోతలు కూసినా ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. నువ్వు దోచుకున్న డబ్బు కక్కాల్సిందే. అందుకనే రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నా, ముఖ్యంగా వైసీపీ కార్యకర్తల నాయకులు కంటైనర్లు కంటైనర్లు పెట్టెలు పెట్టెలు డబ్బులు సుమారు ఏడు డెన్నుల్లో సుమారు ఏడు డెన్నుల్లో హైదరాబాదులో, ఇటు తాడేపల్లి ప్యాలెస్ చుట్టుపక్కన, ఇడుగులు ప్యాలెస్ దగ్గర, బెంగళూరు ప్యాలెస్ దగ్గర, హైదరాబాద్ ప్యాలెస్ దగ్గర ఈ డబ్బంతా కూడా గుట్టలు గుట్టలుగా అపార్ట్మెంటుల్లో, డెన్నుల్లో జగన్మోహన్ రెడ్డి చెంచాలంతా కూడా, జగన్మోహన్ రెడ్డి తాబేదారులంతా కూడా, జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగిన ప్రతి నాయకుడు కూడా ఈ డబ్బు దాచాడు. ఆ వివరాలన్నీ కూడా సిట్టుకు తెలియజేయండి, ఆ వివరాలన్నీ కూడా మీడియాకు తెలియజేయండి, ఆ వివరాలన్నీ కూడా సంబంధిత శాఖలకు తెలియజేయండి. ఆ డబ్బంతా కూడా రాష్ట్ర ఖజానాకు రావాలి. ఇవాళ రాష్ట్రంలో ఐదు వందల నోట్లు కనపడలేదంటే కారణం, తక్కువగా కనపడుతున్నాయంటే కారణం ఈ దుర్మార్గులు వేల కోట్ల రూపాయలు బంగారం బిస్కెట్లు మార్చారు, వేల కోట్ల రూపాయలు దుబాయ్కి, అదేవిధంగా సౌత్ ఆఫ్రికాకి, గల్ఫ్ కంట్రీస్కి, లండన్కి, చాలా ప్రాంతాలకి తరలించారు.
న్యాయం తప్పకుండా గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. దాంట్లో భాగంగానే నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటే తట్టుకోలేక, ఓరవలేక, ఏడవలేక తప్పుడు కోతలు కూస్తూ వాళ్ళ చెప్పులతో కొట్టాలి, రాళ్లతో కొట్టాలని తప్పుడు కోతలు కూస్తూ ఈ పిచ్చి మాటలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మెంటల్ బ్యాలెన్స్ తప్పి మరి వాళ్ళ మానసిక పరిస్థితి కూడా పరి పరీక్షించుకోవాల్సిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఎవరైతే ఈ దందాలో భాగస్వాములైన అతనితో పనిచేసిన శాసనసభ్యులు కావచ్చు, అతని సెక్రటరీ ధనంజయ రెడ్డి కావచ్చు, అతని పిఆర్ఓ కావచ్చు, అతని చెవిరెడ్డి కావచ్చు, అతను మిథున్ రెడ్డి కావచ్చు, లేకపోతే అతను గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ఎవరైతే ఈ పాపాల్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరూ కూడా జైలు పాలవుతారు. ఐఏఎస్ అధికారులు జైలు పాలయ్యారు కొంతమంది నిన్ను నమ్ముకొని, ఐపీఎస్ అధికారులు, డీజీ క్యాడర్ అధికారులు కూడా నీతో సాహసం చేసి నీతో తప్పుడు కార్యక్రమాలు చేసి జైలు పాలయ్యారు. ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకొని వాస్తవాలు మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి సింగపూర్ యాత్ర జయప్రదం అయింది కాబట్టి, సింగపూర్ పర్యటన జయప్రదం అయింది కాబట్టి విషం చెమ్మాలనే నువ్వు ఇవాళ నెల్లూరు వెళ్ళి తప్పుడు కోతలు కూసి తప్పుడు భాష్యాలు పలుకుతూ మళ్ళీ ఏదో నువ్వు సానుభూతి కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నావు. నీ మాయ మాటలు నమ్మటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తప్పు చేశారు. దేనికై ఇవాళ ఊరేగుతున్నావు? తల్లి మీద చెల్లి మీద ఎన్సీఎల్టీలో కేసు గెలిచావనా? సిగ్గుందా? తల్లి మీద కోర్టుగా, చెల్లి మీద కోర్టుగా ఆ సరస్వతి సిమెంట్ గనులన్నీ కూడా ప్రజలకు దక్కే పరిస్థితులు, ప్రజలకు దక్కే రోజులు వస్తాయి. నువ్వు ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు ఏదైతే ఇవాళ ఈ ఘనకార్యాలు, ఇవాళ భారతీయ సిమెంట్ కంపెనీలో హైదరాబాద్లో నీ డైరెక్టర్ గోవిందప్ప నీ హెడ్ ఆఫీస్ కూర్చొని ఈ లిక్కర్ పంపకాలు చేసి ఈ లిక్కర్ కేసులు ఎవరికి ఇవ్వాలి, ఏ డీలర్కి ఇవ్వాలి, ఏ డిస్టిలరీకి ఇవ్వాలని భారతీయ సిమెంట్ కంపెనీలోనే ఈ పంపకాలన్నీ కూడా జరిగి బట్టబయలవుతూ ఉంటే తట్టుకోలేక ఇవాళ మాట్లాడుతూ ఉన్నాం. ఎస్, ఇవాళ వచ్చావు కదా మీడియా ముందుకి, ప్రజల ముందుకి. గవర్నర్ గారిని ఎందుకు కలిసావో చెప్పలా? గవర్నర్ గారిని కలవటంలో అక్కడ గవర్నర్ గారికి చెప్పిన సమస్య ఈరోజు ఎందుకు వచ్చింది? నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక రిప్రజెంటేషన్ రాసి రైతుల గురించి మాట్లాడేవాడి, ప్రజల గురించి మాట్లాడేవాడి, సూపర్ సిక్స్ గురించి మాట్లాడేవాడి ఏ కాతం గవర్నర్కి ఇచ్చే ధైర్యం నీకు లేదు, గవర్నర్ ముందు మాట్లాడే ధైర్యం నీకు లేదు. కాబట్టి గవర్నర్ దగ్గరికి వెళ్ళామో నీ వ్యక్తిగత విషయాలు మాట్లాడుకున్నావు. ఇక్కడ బయటకు వచ్చేమో ప్రజలను ఉద్ధరించామని గొప్పలు చెప్పుకుంటా ఉన్నావు. కాబట్టి ఈ తప్పుడు భాష్యాలు మానే. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పులివెందుల శాసనసభ్యుడివైతే రేపు జరగబోయే శాసనసభ సమావేశాలకు వెళ్ళు, ప్రశ్నించే అధికారం నీకుంటే సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మా ప్రభుత్వం దగ్గర ఉంది, మా నాయకుల దగ్గర ఉంది, మా శాసనసభ్యుల దగ్గర ఉంది, మా పా మా మంత్రుల దగ్గర ఉంది. మా ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్తారు, లోకేష్ బాబు సమాధానం చెప్తారు, మా స్పీకర్ గారు, మా డిప్యూటీ స్పీకర్ తప్పకుండా నీకు అవకాశం ఇస్తారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే సభకు వచ్చి మాట్లాడు. ఈ తప్పుడు కోతలో కారు కోతలో మానేయమని జగన్మోహన్ రెడ్డికి ఎంతో చెప్తున్నాను.
స్టాప్ అవ్వదు.
ఓకే.
ఓకే.